అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. విద్యారంగానికి సంబంధించిన వివిధ కోర్సుల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి వాటిలో ఒకటి ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి సమాచారం. వీడియో పూర్తిగా చూడండి. ఎవరికైనా సరే ఇంజనీరింగ్ స్ట్రీమ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఐఐటీ ఒక కల. ఐఐటీలో అడుగు పెట్టాలని, ఐఐటీలో చదవాలని, ఐఐటీలో కోర్సులు పూర్తి చేయాలని చాలామంది ఆశిస్తుంటారు. అందులో కొద్ది మందికే ఆ లక్ష్యం నెరవేరుతోంది. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఐఐటీ కలను తీర్చుకోలేక అయ్యో మేము అప్పుడు అలా అనుకున్నాం కానీ పూర్తి చేయలేకపోయామేనని అనుకుంటూ ఉంటారు. అలాంటి ఐఐటీలో ఏదో ఒక కోర్సు చేయాలని ఆశించేటువంటి వాళ్ళకి ఒక అరుదైన అవకాశం ఇప్పుడు అందుబాటులో ఉంది. అందరూ ఉపయోగించుకోండి. ఇది చాలా మంచి అవకాశంగా మనం భావించాల్సి ఉంటుంది. ఇందులో ప్రొఫెషనల్స్ కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ, ఎవరైనా విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు, లేకుంటే ఏదైనా వృత్తిలో స్థిరపడినటువంటి వాళ్ళు కూడా ఈ కోర్సులు చేసేదానికోసం అవకాశం ఉంది. ఆన్లైన్లో ఈ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఐఐటీ ప్రొఫెసర్స్ దానికి సంబంధించినటువంటి శిక్షణ మనకు అందించే ప్రయత్నం చేస్తారు. మనం అనేక విషయాలు నేర్చుకోవచ్చు. ఇందులో ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి కోర్సులు ఏంటి అనేది చూస్తే, గ్రాఫిక్ డిజైన్ సంబంధించి ఐఐటీ హైదరాబాద్ వాళ్ళు శిక్షణ ఇస్తున్నారు. గ్రాఫిక్ డిజైన్కి సంబంధించి 8 వారాల పాటు కోర్సు ఉంటుంది. 2025 ఫిబ్రవరి 17వ తారీఖు వరకు ఇందులో మీరు ఎవరైనా సరే ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో కోర్సు కాబట్టి ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళ అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా గ్రాఫిక్ డిజైన్ సంబంధించి మనం ప్రొఫెషనల్స్గా మారడానికి తగ్గట్టుగా వాళ్ళు శిక్షణ ఇస్తారు. ఇది ఫిబ్రవరి 17 నుంచి ఏప్రిల్ 11 వరకు క్లాసులు నిర్వహిస్తారు. ఎవరైనా సరే ఇందులో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎవరు ఎన్రోల్ చేసుకోవచ్చు ఏంటనే వివరాలు కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా stress, health, wellbeing IIT Madras వాళ్ళు దీని మీద కోచింగ్ ఇస్తున్నారు. స్ట్రెస్ మేనేజ్మెంట్ కానీ, హెల్త్ బీయింగ్ సంబంధించినటువంటి కానీ, దానికి సంబంధించినటువంటి అంశాల మీద ఐఐటీ మద్రాస్ వాళ్ళు ఇస్తున్నటువంటి కోచింగ్ ఇది. Humanities, social sciences, science, engineering చదువుతున్న యూజీ, పీజీ విద్యార్థులకు ఇది ఉపయోగపడుతుంది. ఎవరైనా సరే స్టూడెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు స్ట్రెస్ మేనేజ్మెంట్ విషయంలో ఈ కోచింగ్ సంబంధించినటువంటి విషయాలు ఐఐటీ మద్రాస్ ప్రొఫెసర్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక మార్కెటింగ్లో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాధాన్యత మనందరికీ తెలుసు. మార్కెటింగ్లో ఏఐ ప్రాధాన్యత ఎంత ఉంది, ఏ రీతిలో ఉపయోగించుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి, దానికి కావాల్సినటువంటి స్కిల్స్ ఏంటి, మనం ఏం చేయాలన్న దాని మీద ఐఐటీ రూర్కీ వాళ్ళు 12 వారాల పాటు అంటే 3 నెలల పాటు ఈ కోచింగ్ ఉండబోతుంది. ఫిబ్రవరి 3, ఈరోజు ఫిబ్రవరి 3 మాత్రమే దీనికి లాస్ట్ డేటు. మార్కెటింగ్లో ఈ సాంప్రదాయ పద్ధతులు కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎలా ముందుకెళ్లాలన్న దాని మీద అందులో శిక్షణ ఉంటుంది. సో కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇంటీరియర్ డిజైన్, ఇది కూడా ఐఐటీ రూర్కీ వాళ్ళే ఇది కోచింగ్ ఇస్తున్నారు. ఫిబ్రవరి 17 వరకు ఇందులో ఎన్రోల్ చేసుకునే దానికోసం ఛాన్స్ ఉంది. ఇంటీరియర్ డిజైన్ సంబంధించినటువంటి థియరీ, ప్రాక్టికల్ అనేక రకాల అంశాలని ఇందులో బోధిస్తారు. 2 నెలల పాటు 8 వారాల కోచింగ్ ఇది. ఎవరైనా సరే క్లాసుల్లో చేరేదానికోసం ఛాన్స్ ఉంది. ఇక క్లౌడ్ కంప్యూటింగ్ ఐఐటీ ఖరగ్పూర్ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి కోర్సుని అందుబాటులో తీసుకొచ్చారు. యూజీ, పీజీ స్థాయి స్టూడెంట్స్ ఎవరైనా సరే దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనికి 12 వారాల కోర్సు, 3 నెలల పాటు ఉంటుంది. ఫిబ్రవరి 3వ తారీఖు అంటే ఈ రోజు మాత్రమే దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేటు ఉంది. వెంటనే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వెంటనే అప్లై చేసుకోవచ్చు. బ్లాక్ చైన్ దాని అప్లికేషన్ సంబంధించి ఐఐటీ ఖరగ్పూర్ వీళ్ళు యూజీ, పీజీ చేస్తున్నటువంటి వాళ్ళతో పాటుగా ఇండస్ట్రీతో సంబంధం లేకుండా ఎవరైనా సరే దీంట్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి 3 వరకు మాత్రమే దీనికి టైం ఉంది. ఏప్రిల్ 11 నుంచి 12 వారాల పాటు, 3 నెలల పాటు బ్లాక్ చైన్ సంబంధించినటువంటి కోర్సులో ఆన్లైన్ శిక్షణ ఉంటుంది. ఇక ఈ బిజినెస్ ఐఐటీ ఖరగ్పూర్ వాళ్ళే ఈ బిజినెస్ సంబంధించినటువంటి ఆన్లైన్ బిజినెస్ సంబంధించినటువంటి విషయాన్ని శిక్షణ ఇచ్చేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. 2025 ఫిబ్రవరి 3 వరకు ఈ రోజు వరకు మాత్రమే ఎన్రోల్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఏప్రిల్ 11 నుంచి 12 వారాల పాటు దీనికి సంబంధించినటువంటి క్లాసులు నిర్వహిస్తారు. ఇక అదేవిధంగా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ దీంట్లో కూడా ఈరోజు లాస్ట్ డేట్ ఎన్రోల్ చేసుకునే దానికోసం దీని మీద 12 వారాలు 3 నెలల పాటు ఆన్లైన్లో కోచింగ్ ఉంటుంది. ఇంగ్లీష్ పోటీ పరీక్షలు ఎవరైనా బిఎస్ఆర్బి, ఆర్ఆర్బి ఇలాంటి వాటిల్లో ఎవరైనా బ్యాంకింగు, రైల్వేలు, ఇతర కోర్సులకు సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళకి ఇంగ్లీష్లో పట్టు సాధించడానికి తగ్గట్టుగా ఐఐటీ మద్రాస్ వాళ్ళు ఆన్లైన్లో కోచింగ్ ఇస్తున్నారు. ఇది కూడా ఫ్రీ కోచింగ్, ఎవరైనా సరే వెళ్లాల్సి ఉంటుంది. దీనికి ఎన్రోల్మెంట్కి సంబంధించి ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ని మన వీడియోలో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. ఎవరైనా సరే చూడండి, చూసి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోండి. www.swayam.gov.in. స్వయం వాళ్ళు ఈ మొత్తం కోర్సులన్నింటినీ కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇక మొదట మనం ఐఐటీ హైదరాబాద్ వాళ్ళు ఇస్తున్నటువంటి గ్రాఫిక్ డిజైన్ సంబంధించినటువంటి కోర్సులో ఎవరు ఉండొచ్చు, ఎవరు వెళ్ళొచ్చు అనే దాని మీద చాలా క్లియర్గా వీళ్ళు చెప్తున్నారు. Under graduate, post graduate student ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. 17 ఫిబ్రవరి వరకు దీనికి గడువు ఉంది. 11 ఏప్రిల్ నుంచి ఈ గడువు ముగుస్తుంది. ఎన్రోల్మెంట్ 17 ఫిబ్రవరిలో ముగిసిన తర్వాత 11 ఏప్రిల్ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మొత్తం ఎగ్జామ్ దీనికి సంబంధించినటువంటి క్లాసులు అయిన తర్వాత ఒక ఎగ్జామ్ కూడా పెడతారు. 27 ఏప్రిల్ నాడు ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో ఇచ్చేటువంటి సర్టిఫికేట్ కూడా మనకి గ్రాఫిక్ డిజైన్లో మనం మంచిగా ఎదగడానికి కానీ మంచి ఉద్యోగ అవకాశాలు కానీ అన్నింటికి కూడా ఉపయోగపడేటువంటి ఛాన్స్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కోర్సు వివరాలు, ఎవరు అప్లై చేయాలని సంబంధించినటువంటి వీడియో కూడా, ఇంట్రడక్షన్ సంబంధించినటువంటి వీడియో కూడా ఇందులో అందుబాటులో ఉంచారు. ఈ వీడియో ఈ మొత్తం లింక్ అంతా మనం పూర్తిగా మన డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం కాబట్టి చూడండి. ఇది గ్రాఫిక్ డిజైన్ సంబంధించి, గ్రాఫిక్ డిజైన్తో పాటుగా ఇతర అనేక రకాల కోర్సులు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నటువంటి అన్ని కోర్సులకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఈ స్వయం వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిని చూడండి, ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ఐఐటీ సర్టిఫికేట్, ఐఐటీ సర్టిఫై చేసిన తర్వాత మీకు అనేక చోట్ల ఆ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఐఐటీలోకి వెళ్ళలేకపోయినప్పుడు కూడా ఐఐటీ ద్వారా సర్టిఫికేషన్ కోర్సులు, అది కూడా ఆన్లైన్లో మీరు ఎక్కడుంటే అక్కడి నుంచే చేసేదానికోసం 8 వారాలు 12 వారాల్లో పూర్తి చేసేదానికోసం అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉపయోగించుకుని ఆ పరీక్షలు అటెండ్ అయ్యి పరీక్షలు రాసి సర్టిఫికేట్ సంపాదించి భవిష్యత్తులో మీరు స్థిరపడాలనుకున్నటువంటి వృత్తుల్లో ఉపయోగించుకోండి. ఇది అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళతో పాటుగా ప్రొఫెషనల్స్ కూడా దీంట్లో ప్రయత్నం చేస్తే చాలా చాలా మెరుగుపడేందుకు దోహదపడుతుంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.